శివుడు శ్మశానంలో, మిగతా దేవుళ్ళు స్వర్గంలో లేదా ఇంకా ఎక్కడో ఉంటారు అని చాలామంది నమ్ముతారు. శివుడు శ్మశానంలో ఉంటాడు అని అంటారు ఎందుకు అంటే, మన పూర్వీకులు చెప్పవలసిన ఒక విషయాన్ని డైరెక్ట్గా అంటే నేరుగా చెప్పకుండా ఒక పోలికను లేదా ఒక దృష్టాంతమును సింబాలిక్గా అంటే చిహ్నంగా చూపిస్తారు. శ్మశానం అనగానే శవం గుర్తుకొస్తుంది. శవం మరణానికి ఒక సంకేతం. శివుడిని పూజించడం అంటే శివుడి మీద ధ్యాస పెట్టడం. శివుడు శ్మశానంలో ఉంటాడు కాబట్టి శ్మశానం మీద ధ్యాస పెట్టడం అంటే మరణం మీద ధ్యాస పెట్టడమే. ప్రతి మనిషి ఎలాగో ప్రతి సంవత్సరం తన పుట్టినరోజు జరుపుకుంటూ తన జన్మం మీద ధ్యాస పెడుతూ సంతోషపడుతూ ఉంటాడు. మనిషి తన జీవన గమ్యస్థానమైన శ్మశానం అంటే మరణం మీద కూడా దృష్టి పెడితే జనన మరణాలను సమానంగా చూసే శక్తి వస్తుంది. అందువల్ల మానసిక పరిపక్వత వస్తుంది, వైరాగ్యం కూడా వస్తుంది. వైరాగ్యం అనేది ధ్యాన ఫలితం పొందడానికి కృష్ణుడు సూచించిన రెండు సాధనాలైన అభ్యాస వైరాగ్యాలలో ఒకటి. మనిషిలోని శివం వెళ్ళిపోతే మిగిలేది శవం. ఆ శివం మనలోనే ఉంది, అదే ఆత్మ. దానిని తెలుసుకోవాలంటే మరియు తెలుసుకున్న దానిని కలుసుకోవాలంటే నేను నా శవం గురించి అంటే శ్మశానం గురించి అంటే శరీరం యొక్క తాత్కాలిక ఉనికి గురించి ఆలోచించాలి. శరీరంతో పొందే అనుభవాలన్నీ తాత్కాలికమైనవని గ్రహించి వైరాగ్యం తెచ్చుకోవాలి. శివం వెళ్ళిపోయిన శవం గమ్యస్థానం శ్మశానమైతే ఆ శివం యొక్క శరీర జన్మస్థానమే మనం పూజిస్తున్న శివుడి చిహ్నం అని నేను అనుకుంటున్నాను. తన బాహ్య శరీరాన్ని చూసుకొని గర్వపడుతున్న వ్యక్తికి ఎముకలు, కండరాలు, రక్త మాంసాలతో కూడిన తన శరీర అంతర్ముఖ చిత్రాన్ని చూపిస్తే ముందు భయపడతాడు. గూగుల్లో సెర్చ్ చేసి ఒకసారి మనిషి యొక్క అంతర్ముఖ చిత్రాన్ని చూడండి. అలా భయపడిన వ్యక్తి ఆ అంతర్ముఖ చిత్రాన్ని పదే పదే గమనిస్తూ ఉంటే నెమ్మదిగా అతనిలో వాస్తవాన్ని ఒప్పుకోవడం మొదలవుతుంది. చుట్టూ ఉన్న వాళ్ళంతా అలాగే కనబడుతుంటే తాను ప్రశాంతంగా జీవించలేడు. అది కలలో కూడా ఊహించలేనంత విచిత్రంగా, భయానకంగా ఉంటుంది. ఆ తర్వాత ఈ అంతర్ముఖ చిత్రంలో ఆత్మ లేదా నేను అనేది ఎక్కడ ఉంది అని వెతకడం మొదలవుతుంది. ఆ దృశ్యాన్ని అతను తన శాశ్వత జ్ఞాపకంలో ఉంచుకుంటే జీవితంలో మళ్ళీ ఎప్పుడు తన శరీరం చూసుకొని గర్వపడలేడు, ఏ బంధాలకు అతుక్కుపోలేడు. ఇప్పటి వరకు నేను భ్రమలో బ్రతికాను అనుకుంటాడు. సుఖదుఖాలు, ప్రేమలు, ఆవేశాలు, బంధాలు అన్నీ వ్యర్థం అనిపిస్తాయి.
కానీ ఎవరు కూడా తనను తాను అలా చాలా కాలం ఊహించుకోలేరు. మిమ్మల్ని మీరు అలా చూసుకోలేరు. ఒకవేళ తాత్కాలికంగా చూసుకున్నా ఆ వెంటనే అది మర్చిపోవడానికి ఎన్నో ఇతర పనులు చేస్తారు. లేదా టీవీ మీదకైనా ఫోకస్ డైవర్ట్ చేస్తారు. అందుకే ఆ భయంకరమైన దృశ్యం మనసులో తాత్కాలికంగా ఉండి మాయమైపోతుంది. మళ్ళీ ప్రాపంచిక బంధాలలో చిక్కుకుంటారు. ఒకవేళ మీరు డాక్టర్ అయితే మీరు ఇతరుల శరీరాన్ని ఆ విధంగా చూసి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు. కానీ మిమ్మల్ని మీరు ఆ కోణంలో చూసుకోలేరు. ఒక శవాన్ని పోస్ట్ మార్టం చేసే డాక్టర్ని ఒకసారి అడిగి చూడండి, ఆ పని చేసే ముందు ఆయన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? ఆ ఫీలింగ్ పోగొట్టుకోవడానికి అతను ఏం చేస్తాడు? ఆల్కహాల్ తాగి ఆ పని చేస్తారు అనగా విన్నాను. శాశ్వతంగా ఈ అంతర్ముఖ చిత్రాన్ని ఎవరు కూడా మనసులో ఉంచుకోలేరు. అందుకే ఈ భ్రమలన్నీ ఉన్నాయి. మనిషి ఒక అబద్ధపు కోణంలో తన శరీరాన్ని చూస్తూ తాను బలంగా ఉన్నాను అని, లేదా అందంగా ఉన్నానని, మరియు తన డబ్బు హోదాను చూసుకుంటూ అన్నీ మరచి హాయిగా బ్రతకగలుగుతున్నాడు. ఆశలు, ఆశయాలు, కోరికలు, ప్రయత్నాలు, ఉద్వేగాలు ఇవన్నీ అతని చుట్టుముట్టి అనేకమైన బంధాలను సృష్టిస్తున్నాయి, సత్యాన్ని మర్చిపోయేట్టు చేస్తున్నాయి. కనీసం ఒక అస్థిపంజరాన్ని చూసి అది నాలో కూడా ఉంది అని అనుకున్న వ్యక్తి తన చుట్టూ ఉన్న మరియు అందరిలో ఉన్న ఆ అస్థిపంజరాన్ని చూసే శాశ్వత దృక్కోణం వస్తే, తను తనతో పాటుగా ఉన్న అన్ని అస్థిపంజరాలు కదులుతున్నట్లుగా ఊహించుకుంటే అప్పుడు అతని కలల ప్రపంచం లేదా భ్రమల ప్రపంచం మిగిలి ఉండదు. పైన ఉన్న మనిషి యొక్క అంతర్ముఖ చిత్రపటాన్ని గమనించండి. ఈ అంతర్ముఖ చిత్రం వాస్తవమైనది అయినా సరే మీరు కొద్దిసేపు మాత్రమే దాన్ని చూసి మర్చిపోతారు. కానీ శాశ్వతంగా ఆ దృక్కోణం మీతో ఉంటే నేను ఇంతకుముందు చెప్పిన విధంగా వైరాగ్యం వచ్చేస్తుంది. ఆ విధంగా వాస్తవాన్ని మరిచి కలల ప్రపంచంలో ఉండడమే మాయ. ఆ దృక్కోణం శాశ్వతంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? ప్రతి మనిషి తన లోపలికి తాను చూసుకోవడం నేర్చుకోవాలి. అంతర్ముఖమైన భౌతిక చిత్రంలో శక్తి రూపంలో ఉన్న తాను ఎక్కడ ఉన్నాడో వెతకాలి. అందుకు ధ్యానం చేయాలి. అందరూ వాస్తవాన్ని, సత్యాన్ని ప్రేమిస్తారు. కానీ ఆ దృక్కోణం లేదా ఆ లక్షణం ఎదుటి వారిలో మాత్రమే ఉండాలి అనుకుంటారు తప్ప తనలో ఉందా లేదా అని చూసుకోరు. అంటే ఎదుటివాడు సత్యాన్ని చెప్పాలి, ఎదుటివాడు వాస్తవాన్ని గ్రహించాలి అని ఆశిస్తారు. కానీ తను మాత్రం దాని దగ్గరికి పోవడానికి భయపడతాడు. ఒక డాక్టరుకు అంతర్ముఖ చిత్రం బాగా తెలుసు. అతనికి ఆ దృక్కోణం ఎంత కాలం ఉంటుందంటే అతను ఏదైనా సర్జరీ చేసేంత వరకే. ఆ తర్వాత అతను కూడా మాయలో పడిపోతాడు, భ్రమలో పడిపోతాడు. తాను ఆ విధంగా లేనట్లుగా భ్రమిస్తాడు. మళ్ళీ మూడు బాధ్యతలతో కూడిన ఆరు చెడు గుణాలు అన్నీ యథావిధిగా వచ్చేస్తాయి.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.